ఏపీలో ఎండలు, వేడిగాలులతో జనాలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. ఇవాళ అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మరియు వరరామచంద్రాపురం, ఏలూరు జిల్లా వేలేరుపాడు, పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ, సీతంపేట, శ్రీకాకుళం జిల్లా బూర్జ, హీరా, లక్ష్మీనర్సుపేట మండలాల్లో తీవ్ర వడగాల్పుల ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోనంకి కూర్మనాథ్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇవాళ వడగాల్పులు వీచే అవకాశం ఉన్న మండలాలు 62 ఉన్నాయని తెలిపారు. శ్రీకాకుళం జిల్లా 11, విజయనగరం 16, పార్వతీపురం మన్యం 10, అల్లూరి సీతారామరాజు 10, అనకాపల్లి 2, కాకినాడ 1, కోనసీమ 1, తూర్పుగోదావరి జిల్లా 8, ఏలూరు 3 మండలాల్లో వడగాల్పులు ప్రభావం చూపాయని తెలిపారు. సోమవారం నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో 38.3 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదైంది. చిత్తూరు జిల్లా గడిపాలలో 37.3 డిగ్రీలు నమోదయ్యాయి. కోస్తాతో పాటుగా రాయలసీమలో కూడా ఎండలు మండిపోతున్నాయి. కొన్ని జిల్లాల్లో ఏకంగా 40 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. కొన్ని జిల్లాల్లో వేడిగాలుల ప్రభావం ఇంకా లేదు. మార్చిలో వేడిగాలుల తీవ్రత కూడా పెరుగుతుందని జాగ్రత్తలు అవసరమని అంటున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఫిబ్రవరిలోనే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లోనే ఎండ ఇలా ఉంటే ఇక ఏప్రిల్, మే నెలల్లో పరిస్థితులు ఏంటని జనాలు భయపడిపోతున్నారు. గతంలో కంటే ఈసారి ఎండల తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంటుందంటున్నారు. ప్రజలు వీలైనంత వరకు ఇంట్లోనే ఉంటే మంచిదని, వృద్ధులు మరియు గర్భిణులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఎండాకాలం కాబట్టి తగినంత నీరు తాగాలని, చల్లని ప్రదేశాల్లో ఉండాలని సూచనలు చేస్తున్నారు. తేలికపాటి మరియు కాటన్ దుస్తులు ధరించడం మంచిదని, పండ్లు, కూరగాయలు వంటి పోషకాహారం తీసుకోవాలని అంటున్నారు. ఒకవేళ వడదెబ్బ తగిలితే ఆలస్యం చేయకుండా వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలని అంటున్నారు. డీహైడ్రేషన్కు గురికాకుండా జాగ్రత్త తీసుకోవాలని అన్నారు. మొత్తం మీద ఏపీలో ఎండల దెబ్బకు జనాలు అల్లాడిపోతున్నారు.